హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో మంచి చికెన్ కర్రీ అండి. చిక్కటి గ్రేవీతో చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలకైతే యమ్మ నచ్చేస్తుందండి. ఎందుకంటే చాలామంది పిల్లలకు ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు అనేటివి కనిపిస్తూ ఉంటే అస్సలు నచ్చదు కదా. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేశారంటే చిన్న చిన్న బర్త్డే పార్టీస్లో ఆ విధంగా పెట్టడానికి, ఈవినింగ్ మనం పూరి చపాతీ చేస్తూ ఉంటాం కదండి, అందులో కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేసేయండి. నేను ఇక్కడ ఒకేసారి కుక్కర్ని తీసుకుంటున్నానండి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసిన తర్వాత మూడు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలండి, అవి కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసి కర్రీ చేసామనుకోండి, ఆ పచ్చివాసన అనేది లేకుండా, అంటే ఆ పేస్ట్ వేస్తాం కదా, చాలా చాలా బాగుంటుంది. మూడు టమోటాలు తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కిలో చికెన్కి సరిపడా మసాలాను చూపిస్తున్నాను. టమోటాలు కూడా బాగా మెత్తబడాలండి. మెత్తబడేంత వరకు నేనైతే ఇక్కడ లిడ్ పెట్టేసేసి కుక్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ చల్లేసేసి మనం లిడ్ పెట్టేసామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్లో టమోటాలు అనేటివి బాగా మెత్తబడిపోతుంది. చాలా బాగా నచ్చుతుందండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒక కిలో చికెన్కి పసుపు, ఉప్పు, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ చిల్లీ పౌడర్ వేసి కొద్దిగా పెరుగు కూడా వేసి మ్యారినేట్ చేసి పెట్టేశానండి. కనీసం ఒక గంట సేపు చేసి పెట్టుకున్నాం అనుకోండి, బాగుంటుంది. నేను చూపించే ఈ స్టైల్లో చేశారనుకోండి, పీస్కి మసాలా అనేది సూపర్గా పడుతుందండి, అస్సలు చప్పగా ఉండదు. మరొక వైపు కడాయిని తీసుకొని మనము మసాలాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద స్పూన్ ధనియాలు, చెక్క, లవంగము, పావు స్పూన్ వరకు మిరియాలు, ఒక యాలక్కాయ వేసుకున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం టు లోలో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేశారనుకోండి, కర్రీలో ఫ్రాగ్రెన్స్ అనేది, ఆ మసాలా ఫ్రాగ్రెన్స్ అనేది చాలా బాగుంటుంది. బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకొని చల్లారబెట్టేసుకోండి. అంతే అండి, ఈ మసాలా పేస్ట్లు చేసుకునేంతవరకే మనకు టైం టేకింగ్ అనేది. ఒకటి పావు స్పూన్ వరకు గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. గసాలు కూడా కొందరు గసాలు కొబ్బరి అనేది పచ్చివే వేసి పేస్ట్ చేసేస్తూ ఉంటారు కదా, అలా కంటే ఇలా బాగా డ్రై రోస్ట్ చేసి, అంటే మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి వేశారనుకోండి, బటరు వేస్ట్ చేస్తే ఎట్లొస్తుందండి బటర్ చికెన్, ఆ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది.
చూడండి, అవి ఫ్రై చేసుకునే లోపు మరొక వైపు టమోటాలు కూడా బాగా మెత్తబడిపోయినాయి. అది కూడా తీసి చల్లారబెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. అదే కుక్కర్ని కొద్దిగా క్లీన్ చేసేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. చూడండి, ఎక్కువ వెజల్స్ కూడా కాకుండా ఒకటే వెజల్లోనే మన కర్రీ కూడా అయిపోతుంది. ఇదైతే స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ అండి, నేను తీసుకున్నాను కొత్తగా, చాలా బాగుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. అది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసేస్తున్నాను. ఇక్కడ ఆయిల్లో కూడా మీరు కావాలంటే చెక్క, లవంగము అవి వేసుకోవచ్చండి, స్టార్ ఫ్లవర్ అవన్నీ. అవైతే నేను ఇక్కడ వేయట్లేదు. ఇదే అండి మెయిన్ స్టెప్. ఇక్కడ చికెన్ వేసాను కదా, ఆయిల్లో బాగా ఫ్రై చేసేసి, ఫ్రై చేసిన తర్వాత వాటర్ అనేది బాగా రిలీజ్ అవుతుందండి. ఎందుకంటే పెరుగు వేసాను నేను, పెరుగు వేయకపోయినా కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చూడండి, ఇట్లా వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత మొత్తం అది ఎవాపరేట్ అయిపోయి చూడండి ఈ విధంగా ఆయిల్ బయట వస్తుంది కదా. ఆ ఆయిల్లో కనీసం మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాతే మనం పేస్ట్లు అనేటివి వేసుకోవాలి. అది చాలా చాలా మెయిన్ స్టెప్ అండి. ఎందుకంటే మనం ఆ వాటర్లోనే కర్రీ అనేది చేసామనుకోండి కొంచెం నీచు వాసన వస్తుంది. ఇట్లా చేసామంటే పీస్కి మసాలా అనేది చాలా బాగా పడుతుంది. మనం మ్యారినేట్ చేసేటప్పుడే ఉప్పు, కారం అవన్నీ వేసాం కదండి. సో ముక్కకి ఉప్పు అనేది చాలా బాగా ఎక్కి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆనియన్ అదంతా ఫ్రై చేసాం కదండి, అది పేస్ట్ చేసుకొని దీంట్లో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసినవే కదండి మనం వేసాము. దాంతోపాటు ధనియాలు, గసగసాలు అది కూడా నేను పేస్ట్ చేసేసానండి. మనం పౌడర్లా కూడా వేయొచ్చు. నేనైతే ఇక్కడ పేస్ట్ చేసి కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ చేసి కలిపేస్తున్నాను. ఈ మసాలా అంతా వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలండి. అంతే అండి, కర్రీ అయిపోయినట్లే. ట్రస్ట్ మీ అండి, ఎంత టేస్టీగా ఉంది అంటే పిల్లలకి చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసుకున్నానండి. ఇదైతే మీరు కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు కసూరి మేతి వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు కూడా కొద్దిగా వేసుకోండి, యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకొనేసి మనం మిక్సీ కడిగిన నీళ్ళు, మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు వచ్చిన నీళ్ళు ఉంటాయి కదండి, అంటే ఆ గిన్నె కడిగిన నీళ్ళు అవి అందులో మన కర్రీకి సరిపడా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకొని ఆ వేడి నీళ్ళు వేసుకోండి, చల్ల నీళ్ళు వేసుకోకుండా. వేడి నీళ్ళు వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని మీరు బయట అయినా ఉడికించుకోవచ్చు. అయితే కుక్కర్లో మూత పెట్టేసి ఒక్క విజిల్ పెట్టామనుకోండి, ఆయిల్ అనేది పైకి బాగా వచ్చి చాలా బాగుంటుంది చూడడానికి కూడా. అంతే అండి, నేను హై ఫ్లేమ్లోనే ఒకే ఒక్క విజిల్ పెట్టానండి. చూడండి, ఒక్క విజిల్ తర్వాత మీ కర్రీ అనేది చూపిస్తున్నాను, ఎంత బాగుందో. సేమ్ క్యాటరింగ్ స్టైల్లో లానే ఉంది కదా, యమ్మీ అండి, చాలా టేస్టీగా ఉన్నింది, పిల్లలకైతే చాలా నచ్చేసింది. తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి మీరు ట్రై చేసి నచ్చిన తర్వాత ఒక కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ఇప్పటికైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. చూసారు కదండి, చాలా బాగా నచ్చింది కదా. Thanks for watching అండి.